హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా నా శారీ కలెక్షను, పట్టు శారీ కలెక్షను చూపించండి అక్క అనేసి. నాకు పెద్ద శారీస్ అయితే మోస్ట్గా ఎక్కువ అయితే ఏం లేవు. అందులో మెయిన్ మెయిన్ నాకు కొన్ని మెమొరబుల్ శారీస్ అనేది షేర్ చేస్తాను కొన్ని వరకు అయితే. సో ఈరోజు అయితే అది షేర్ చేయాలని వీడియో అయితే స్టార్ట్ చేశానండి, ఓకేనా. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదిగో, ఇది ఎంగేజ్మెంట్ శారీ ఇది. సో ఇది ఎంగేజ్మెంట్ శారీ, ఎంగేజ్మెంట్ కోసమే ప్రత్యేకంగా సెలెక్షన్ చేసి తీసుకురాలేదు. అంతకంటే ముందు నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మ కోసం ఇది తీసుకున్నాను, బాగుంది అనేసి నా పాకెట్ మనీ తోటి ఎయిట్ హండ్రెడ్ ఆర్ థౌజండ్ ఏమో అయ్యింది అనుకుంటా, ఇది తీసుకున్నాను. సో ఇంకా సడన్గా నా ఎంగేజ్మెంట్ అలా ఫిక్స్ అయిపోయేసరికి ఇంకా నేనే కట్టేసుకున్నాను. ఇది నా ఎంగేజ్మెంట్ శారీ. ఇది ఎందుకంటే ఇది కొంచెం సెంటిమెంట్గా అనిపిస్తుంది. ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ సైడు మాకు పీర్ల పండుగ ఉందన్నట్టు, మా వంశం వంశపారపర్యంగా పీర్ల పండుగ అనేది చేస్తారు మేము స్పెషల్గా. సో దానికి ఈక్వల్గా బాగుంటుంది, సెట్ అవుతుందని ఓకే అనిపిస్తుంది. నేను కావాలనుకొని తీసుకోలేదు, బట్ అలా అనిపిస్తుంది. సో దీని బ్లౌజ్ అయితే కొంచెం డ్యామేజ్ అయ్యింది, ఇంకా పక్కకైతే పెట్టేశాను. దీని మీదకి ఒక బ్లౌజ్ తీసుకుంటే ఎప్పుడైనా కట్టి కట్టుకున్నప్పుడు అయితే షేర్ చేస్తాను, ఓకేనా. ఇదైతే నా ఎంగేజ్మెంట్ శారీ. అండ్ ఇంకా మోస్ట్ అంటే ప్రతి ఆడపిల్లకి ఉండే ప్రత్యేకమైన శారీ అంటే ఇది పెళ్లి శారీ అండి. ఇది పళ్ళు. సో శారీ మొత్తం ఈ కలర్లో ఉంటుంది, ఆరెంజ్ కలర్లో. సో ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది కదా అప్పటి శారీస్, అప్పటి అప్పటి స్టా శారీస్ స్టైల్స్, ఆ శారీస్కి ఈ శారీస్కి కొంచెం డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా. ఇలా చిన్న చిన్న స్టోన్ వర్క్ అనేది వచ్చింది శారీకి. గ్రీన్ కలర్ బార్డర్ తోటి ఆరెంజ్ కలర్ శారీ అయితే వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది ఫోర్ థౌజండ్ ఏమో పడింది అప్పుడు. బ్లౌజ్ కూడా చిన్నగా ఉంటుంది. ఇప్పుడు ఆ బ్లౌజ్ చూపిస్తే అసలు మీదే నాకు అంటారు. సో బ్లౌజ్ అనేది లోపల ఉంది, ఏం వర్క్ లేదు, జస్ట్ సింపుల్గా కుట్టించుకున్న బ్లౌజ్ అన్నట్టు. ఇది నా మ్యారేజ్ శారీ, ఓకేనా. అండ్ సో ఇది వచ్చేసి నాకు పెళ్లి కూతుర్ని చేసినప్పుడు మా బాబాయ్ నాకు పెళ్లి కూతుర్ని చేశాడు. సో ఆ శారీ ఇది వచ్చేసి ఫైవ్ థౌజండ్ పడిందంట. సో హాఫ్ శారీ మోడల్లో ఉంటుంది, మిడిల్లో ఈ బార్డర్ వచ్చేస్తుంది, తర్వాత మొత్తం ప్లెయిన్గా వచ్చేస్తుంది. కాకపోతే చాలా వెయిట్ ఉంటుందండి. సో నేను చాలా తక్కువగానే వెయిట్ చేశాను, టూ త్రీ టైమ్స్ ఏమో. ఈ పట్టు చీరలు మనం ఎక్కువ ఏదైనా పెళ్లి చీర అయినా ఏదైనా ఎక్కువ కట్టుకోం కదా. సో ఇదైతే నాది బాబాయ్ పెళ్లి కూతుర్ని చేసిన శారీ. దీని దీని బ్లౌజ్ ఇది సింపుల్గానే ఉంటాయి. పెద్ద అప్పుడు మాకు మగ్గం వర్క్స్ ఉంటాయి, కానీ నాకంత తెలీదు మగ్గం వర్క్స్ కుట్టించుకోవాలి అనేసి. ఇది వచ్చేసి రిసెప్షన్ శారీ అండి.
ఈ శారీ అయితే సిక్స్ థౌజండ్ ఏమో పడింది. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే రిసెప్షన్ ఉంటుంది కదా, ఆ శారీ మల్టీ కలర్స్తో ఉంటుంది. ఇందులో ఫొటోస్ అయితే చాలా ఇష్టం నాకు, చాలా బాగుంటుంది బాగుంటాయి. సో ఈ సా ఈ శారీ మీద బ్లౌజ్ వచ్చేసి ఇది కొంచెం ఈ బార్డర్ వేసి ఇలా స్టిచ్చింగ్ చేశాను, చేయించాను. సో ఈ పట్టు చీర అయితే అది అమ్మమ్మల కాలం నాటి పట్టు చీరలు చూస్తున్నట్టు అనిపిస్తుందా? ఏ ట్రెండ్కి ఆ ట్రెండే, రోజులు మారుతూ ఉంటే డిజైన్స్ అనేది మారుతున్నారు, మనుషులు కూడా మారుతున్నారు కదా. సో ఇది అప్పటి శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పెళ్ళిలో అంటే పెళ్ళయిన తర్వాత అప్పగింతలప్పుడు పెట్టే శారీ ఇది. ఈ శారీ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. ఈ శారీ వచ్చేసి త్రీ థౌజండ్ ఏమో పడింది. మంచి బ్రింజాల్ సారీ మెరూన్ కలరు. ఇదిగో బార్డర్ అయితే ఇలా ఉంటుంది, అంతా ఈ బూటా వర్క్ అయితే వచ్చేస్తుంది. దీని బ్లౌజ్ కూడా చాలా సింపుల్గా కుట్టించుకున్నాను. సో ఇది వచ్చేసి పళ్ళు. ఇది చాలాసార్లు వేర్ చేశాను, బోనాల పండగకి, పెళ్ళిళ్ళకి, అలా ఎక్కువ సార్లు వేర్ చేసిందంటే నా పట్టు చీరలో ఇది అని చెప్పొచ్చు. చాలా మెత్తగా ఉంటుంది, ఈజీగా వేర్ చేయొచ్చు. సో ఇదైతే నాకు అప్పగింతలప్పుడు పెట్టే శారీ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది స్పెషల్ ఏంటంటే నా పెళ్ళైన తర్వాత నేను ఒక పట్టు శారీ తీసుకున్నాను నా సొంతంగా, అంటే నేను సెలెక్షన్ చేసుకొని పట్టు చీరలు తీసుకున్నాను అంటే ఈ ఈ చీరతోటే స్టార్ట్ అని చెప్పొచ్చు. సో ఇదంతా మల్టీ కలర్ బేస్. ఇంటి ముందుకు ఒకరు శారీస్ అమ్ముతామని చెప్తూ ఉంటే అప్పుడు పెళ్ళి ఉండే, సో అప్పటికప్పుడు నేను ఎప్పుడైనా డైలీ వేర్ శారీసే ఎక్కువ వేర్ చేసేదాన్ని, తీసుకోవడం కూడా డైలీ వేర్దే తీసుకునేదాన్ని. అలాంటి నేను ఒక పట్టు చీర సెలెక్షన్ చేసి కొన్నాను అంటే ఫస్ట్ శారీ ఇది. ఇది వచ్చేసి థౌజండ్ రూపీస్ ఏమో పడింది. సో మొత్తం మల్టీ కలర్ ఇలా ఉంటుంది, స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు అదొక అదొక ట్రెండ్ లేండి ఇది, ఈ స్టోన్ వర్క్, ఈ మల్టీ కలరు, ఈ కలర్స్, ఈ పట్టు చీరలు అనేది ఒక ట్రెండ్. పెద్ద పట్టు చీర కట్టుకొచ్చింది అన్నట్టు చూస్తారనేది అప్పుడు అనిపించేది. సో తర్వాత వచ్చేసి ఇది నా గృహ ప్రవేశం శారీ. చాలా వరకు వీడియోస్లలో చూసే ఉంటారు కదా, ఇది నా గృహ ప్రవేశం శారీ. దాని తర్వాత పెళ్లి తర్వాత మళ్ళీ నేను అంత కాస్ట్ పెట్టి తీసుకుంది తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ పడింది అంటే ఈ శారీకండి. మొత్తం బ్లూ కలర్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పింక్ వస్తుంది. ఈ ఈ టాసిల్స్ అనేది చేయించుకున్నాను కావాలనేసి. సో ఇది వచ్చేసి సెవెన్ థౌజండ్ పడింది. గృహప్రవేశానికి తీసుకున్న శారీ ఇది. చాలా ఇష్టంగా అండ్ సెలెక్షన్ చేసుకున్న తీసుకున్న శారీ అన్నట్టు. ఇదైతే పోచంపల్లి శారీ. ఈ మోడల్ అందరికీ మీకు తెలిసే ఉంటుంది కదా. సో బ్లూ వచ్చేస్తుంది శారీ మొత్తం ఇలా. అండ్ నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా నేనేదో బొడ్రాయి పండుగ కోసం అని తీసుకున్నాను. ఇదైతే ఊర్లో అత్తయ్య వాళ్ళ ఊర్లో బొడ్రాయి పండుగ ఉంటే దానికోసం అని తీసుకున్నాను. మీషోలో ఏమో తీసుకున్నాను అనుకుంటా, థౌజండ్ బిలోనే ఏమో పడింది ఈ శారీ కూడా. సో ఇది నెక్స్ట్ పట్టు చీరలు అన్నదాని కిందికి వస్తాయి అంటే ఇది. సో మొన్న మీరు ఇది చూసారు కదా, నేను బోనం ఎత్తుకొని కట్టుకుంటే ఇది శారీ వచ్చేసి ఈ ఇయర్లో అయితే నేను వరలక్ష్మి వ్రతం కోసం కొత్త ఇంట్లో నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను అనేసి ఈ శారీ అయితే సెలెక్షన్ చేసుకున్నాను. మంచి తలంబ్రాల ఏమంటారు తలంబ్రాల చీరలాగా ఉండాలి, కొత్త ఇంట్లో నేను చేసుకుంటున్నాను కాబట్టి ఫస్ట్ అమ్మవారిని పెట్టుకొని చేసుకుంటున్నాను అనేసి ఈ మిల్క్ వైట్ ఈ పింక్లో అయితే తీసుకున్నానండి. ఇది seven hundred or eight hundred ఏమో పడింది అంతే. సో బ్లౌజెస్ మాత్రం నేను ఆల్మోస్ట్ ఎక్కువ బోట్ నెక్ అయితే కుట్టించాను ఈ మధ్య తీసుకున్న శారీస్. అంతకుముందు తీసుకున్న అయితే మామూలుగా సింపుల్గా అయితే కుట్టించేదాన్ని. సో ఈ శారీ అయితే మీకు తెలుసు కదా, చాలా వరకు అడిగారని ఈ శారీ కూడా షేర్ చేశాను. మామూలుగా సింపుల్గా నా శారీస్ అయితే ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వీడియోలో నా డైలీ వేర్ శారీస్ లేకపోతే పార్టీ అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకెళ్ళే శారీస్ ఉంటాయి కదా, అది కూడా ఒక వీడియో అనేది షేర్ చేస్తాను, ఓకేనా? ఎలా అనిపించింది అక్క శారీస్ శారీస్ అంటారుగా, ఇవే నా శారీస్. నాకు పెద్దగా శారీస్ అయితే ఎక్కువగా లేవు, బట్ ఆడవాళ్ళం ఎన్ని శారీస్ ఉన్నా ఎక్కువగా లేవనే చెప్తాం కాబట్టి. సో వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో మీకు ఏ శారీ నచ్చింది అనేది సెలెక్షన్ కామెంట్ అయితే చెప్పండి, ఓకేనా? బాయ్ మరి.